Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. కాంగ్రెస్ ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావును నేను బెదిరించలేదు, ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయలేదంటూ రిపోర్టర్ శ్యామ్ పేర్కొన్నారు. ఇటీవల రిపోర్టర్ శ్యామ్ను పోలీసులు ఎమ్మెల్యేని బెదిరించాడు, బ్లాక్మెయిల్ చేశాడన్నటువంటి నేపథ్యంలో అరెస్ట్ చేయడం జరిగింది. రిపోర్టర్ శ్యామ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఒక మహిళ నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే నన్ను మోసం చేశాడు, మాకు ఒక బాబు కూడా ఉన్నాడని చెప్పింది. నేను ఎమ్మెల్యేని వ్యక్తిగతంగా కలిసి మీకు ఇబ్బంది కాకుండా చూసుకోండి అని ఒక బ్రదర్గా చెప్పాను, అంతే. కానీ నేను ఐదు కోట్లు డిమాండ్ చేయలేదు, ఆయన బ్లాక్మెయిల్ చేయలేదు. దీంతో ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్లు నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు అని ఆవేదన వ్యక్తం చేశారు శ్యామ్.
లేడీ వచ్చింది మన దగ్గర, లేడీ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్,
ఎమ్మెల్యే నన్ను మోసం చేశాడు, ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన
ఉమ్,
పేపర్ రావాలి నా లోపలికి వెళ్ళి.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాడు.
ఆగు, పేపర్
ఉమ్,
నేను ఐదు కోట్లు డిమాండ్ చేస్తాను
తీసుకుంటాడు ఒక పేపర్.
ఉమ్హు,
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఒక ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు, ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి.
ఉమ్, ఉమ్.
అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్. అది మన మంచితనం మనకు చెడవుతుంది.
మీరే ఇద్దరు కలిసి ఐదు కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి చెప్పేసి
నెవర్ నెవర్
బజార్ ఆగరాదు.
నెవర్ అన్న, నెవర్
అంటే మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీకు ఫ్యామిలీ ఇబ్బంది కాకుండా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఆమె చెప్తుంది ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టిండు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్ ఉంది.
లేడీకి ఎమ్మెల్యేకి కనుక్కోవాలి. ఏ నాడు ఫార్టీ వన్.